నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో నేను ఎక్కడికి వచ్చేసాను అనుకుంటున్నారా? సో ఏం లేదండి, ఇది ఆల్రెడీ ఎప్పుడో తీసిన వీడియో, బట్ నేను పోస్ట్ చేయడమే చాలా డిలే అయిపోయింది. వెంట వెంటనే ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, అసలు పోస్ట్ చేసే టైమే దొరకడం లేదనమాట. సో ఇదైతే navarathriలో మేము భూలక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో అందరికి తెలిసే ఉంటుంది, మన oldcityలో చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఇది మెయిన్ చౌరస్తాలో oldcityలో బేగం బజార్ దగ్గర ఉంటుందన్నమాట, చార్మినార్ దగ్గరలో. సో ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళకి ఐడియా ఉంటుంది ప్లేస్ ఎగ్జాక్ట్గా. సో అక్కడ అనమాట అసలు అంత బేగం బజార్ అసలు మదీనా అంటేనే ఎంత ఫుల్ రష్ ఉంటుందండి. అలాంటిది navarathriలో ఇంకా చాలా రష్గా ఉంటుందన్నమాట ఈ టెంపుల్. ఎందుకంటే navarathriలోనూ ఎక్కువ భక్తులు వస్తారనమాట ఈ టెంపుల్కి. చూస్తున్నారు కదా, ఇంకా పైగా చౌరస్తాలో ఉంటుందన్నమాట గుడి. కానీ చాలా ఫేమస్ టెంపుల్ అండి. navarathriలో ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు. మామూలుగా అయితే రెగ్యులర్గా ఫ్రైడే రోజు ఎక్కువ రద్దీ ఉంటుందంట. సో మేమైతే ఇక్కడే ఉన్నాం, కానీ ఫస్ట్ టైం నేనైతే ఫస్ట్ టైం విజిట్ అనమాట. మా వారు ఆల్రెడీ చూసారు, బట్ నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను గుడికి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో భూలక్ష్మీదేవి అమ్మవారిని ఎందుకంటారంటే, సో అమ్మవారు మొత్తం భూమి లోపల ఉంటారనమాట. సో అండర్ గ్రౌండ్లో ఉంటారు, మనం లోపలికి వెళ్ళాలి. ఇది పైన కనిపిస్తుంది కదా, ఇది అమ్మవారు కింద ఉంటారనమాట. సో పైన అమ్మవారి చుట్టూ కింద అయితే తిరగడానికి మనకు ప్రదక్షిణ చేయడానికి అంటే అసలు ఏమి ప్లేస్ ఉండదన్నమాట. జస్ట్ దర్శనం చేసుకొని రావడమే. సో పైన అయితే ప్రదక్షిణ చేస్తారనమాట. అసలు మేము వెళ్ళినప్పుడు అయితే క్యూ లైన్ చూడాలి, వామ్మ ఎంత పెద్ద క్యూ లైన్ తెలుసా. అసలు లోపలికి అక్కడెక్కడికో వెళ్ళిపోయాం అసలు క్యూ లైన్కి. సో కానీ ఏంటంటే లైన్ ఫాస్ట్గా కదులుతుంది అనమాట. ఎందుకంటే దర్శనం ఫాస్ట్ ఫాస్ట్గా చేపించి పంపించేస్తున్నారు. మనకు అది లేట్ అని ఏమనిపించదు. కొంచెం నడుస్తూ నడుస్తూ ఉంటే ఇంకా టైం తెలియదు కదా. సో దర్శనం అయితే అయిపోతుంది. బట్ లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. కానీ navarathriలో అమ్మవారి దర్శనం దొరకడమే మన అదృష్టం అనమాట. సో ఫుల్ వీడియో అయితే చూసేయండి. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. Let's start the video.
ఓ మనకి ఈయన టైం అయిపోయేటట్టుంది. ఓమ్మా అంత పెద్దగా ఉంది. This line గుడి ఎన్నో ఉంది, లైన్ ఈడుంది. టూ మచ్ లైన్. ఏమని దాన్ని 11. చాలా పెద్ద లైన్ ఉంది అసలు. So big line.
ఫైనల్లీ మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాం. మెయిన్ రోడ్కి ఛత్రపతి స్టాచ్యూ ఉంటుందన్నమాట.
ఇప్పుడు రోడ్డు పైన లైన్కి వచ్చింది. ఇంకా లైన్ పోతుంది, పోతుంది, పోతుంది. ఇప్పుడు starting point. So big line. Bhulakshmi అమ్మ దేవాలయం. ఇప్పుడు వచ్చేసినాం మనం entry. Just we came now, entry.
లోపలికి వెళ్ళాలంటే ఇలా మొత్తం అండర్ గ్రౌండ్లో ఉంటుందన్నమాట. సో దారి కూడా చాలా చిన్నగా ఉంటుంది. సైడ్ టు సైడ్ నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఒకవైపు లోపలికి వెళ్ళే వాళ్ళు, ఒకవైపు బయటకు వచ్చే వాళ్ళ దారి ఉంటుందన్నమాట. చాలా నారోగా ఉంటుంది దారి అయితే. మనం ఇలా వెళ్ళి ఇలా దర్శనం చేసుకొని ఇలా తిరిగి రావడమే అనమాట. సో మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. అసలు చాలా వెయిటింగ్ తర్వాత, అంటే వెయిటింగ్ అని తెలియదు కానీ ఆ లైన్ చూస్తే మనం షాక్ అయిపోతాం అనమాట. అది మెయిన్ ప్రాబ్లం. కానీ దర్శనం అయితే తొందరగానే అయిపోయింది. మేము దర్శనం చేసుకొని కూడా బయటకు వచ్చేసాము. అసలు ఎన్నోసార్లు ప్లాన్ చేసాము అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన ప్రతిసారి, బేగం బజార్ వెళ్ళిన ప్రతిసారి అనుకుంటూ ఉండేదాన్ని. బట్ ఏ రోజు కాలేదు. ఈ రోజు అవ్వాలని ఆ రోజు ఏ రోజు కాలేదనమాట. ఎందుకంటే navarathriలో అమ్మవారి దర్శనం దొరకడం నిజంగా అదృష్టము. సో మాకు దర్శనం అయితే చాలా మంచిగా అయిపోయిందండి. సో దర్శనం అయిపోయాక అక్కడ నుంచి మీరాలమండి అయితే దగ్గరనే కదా. సో మీరాలమండి కూడా navarathriలో చాలా అసలు ఫేమస్ టెంపుల్ అనమాట, అమ్మవారి టెంపుల్. అక్కడ రోజు ప్రతి ఒక్క రోజు ప్రత్యేక పూజలు, అన్నదానాలు జరుగుతూనే ఉంటాయి. సో ఇక్కడి వరకు వచ్చాం కదా, అక్కడ కూడా వెళ్దామని అక్కడ కూడా వెళ్ళామన్నమాట. అక్కడ అమ్మవారిని చూసైతే నేను షాక్ అయిపోయాను అసలు. అసలు చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తుంది అనమాట. అంత కళగా, అంత ప్రత్యేకంగా ఉంటారన్నమాట అమ్మవారు. చూస్తున్నారు కదా, ఇదే ఎంట్రన్స్ అనమాట. ఆ రోజు ఈవినింగ్ దీపోత్సవం కూడా ఉండే, బట్ మేము ఈవినింగ్ వరకు ఉండలేదు, జస్ట్ దర్శనం అయితే చేసుకొని వచ్చాము అనమాట.
దారిలో వచ్చేటప్పుడే navarathri కదా, navarathri గాజులు కొందామని navarathri గాజులు అయితే కొన్నాను. బట్ కొన్నా కూడా ఏం లాభం అండి, మా వాడు అసలు నన్ను వేసుకొని ఇవ్వట్లేదు అనమాట. నాది మైన్ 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 అని చెప్పి వాడే దాంతో నాడుతూ ఉన్నాడు. అసలు గాజులు వేసుకుందామంటే అసలు వేసుకొని ఇవ్వలేదు. ఇప్పుడు కూడా వాని చేతిలోనే ఉంది, ఎక్కడికి వెళ్ళినా అది పట్టుకొనే వెళ్తున్నాడు అనమాట. ఆ రోజంతా గాజులు వాని దగ్గరనే ఉండిపోయాయి. ఇక్కడ చెప్పాలంటే మెయిన్గా అసలు ఈవెంట్స్ ఆర్గనైజ్ చేసే వాళ్ళైతే నిజంగా గ్రేట్ అసలు. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ పనే ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ కూడా ఇప్పుడు ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. సో ఎవ్రీడే అన్నదానం ఉంటుంది, ఎవ్రీడే ఏదో ఒక ప్రత్యేకమైన పూజ ఉంటుంది ఇక్కడ. కానీ అమ్మవారిని మాత్రం ఖచ్చితంగా చూడాల్సిందే. అసలు మీ అమ్మవారిని చూసైతే ఖచ్చితంగా ఒక్క నిమిషం మీరు ఎలా షాక్ అయిపోతారనమాట, అంత బాగుంది అమ్మవారు.
ఇక్కడ చూడు.
ఈ విధంగా ఇద్దరు అమ్మవార్ల దర్శనము navarathriలో చాలా బాగా జరిగిందండి. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు ఎంటర్టైన్ అవుతారనమాట నా ఛానల్లో. సో ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thanks for watching.
ఎంత మెయింటెనెన్స్ అంటే చాలా కష్టం.
ఏంది నాన్నవి? నో, మమ్మీ గాజు నాన్నవి.